హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. November పంతొమ్మిదో తేదీన పీఎం కిసాన్ కింద విడుదల చేసిన నిధులు మీ బ్యాంక్ అకౌంట్లో పీఎం కిసాన్ డబ్బులు పడలేదా? అయితే దానికి కారణాలు ఏమై ఉంటాయి? అయితే ఇప్పుడు ఏం చేయాలి? స్టేటస్ ని ఎలా చెక్ చేసుకోవాలి? అసలు ఆ కారణం ఏంటి వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు గాని మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే పీఎం కిసాన్ ఇరవై ఒకటో ఇన్స్టాల్మెంట్ కింద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నవంబర్ పంతొమ్మిదవ తేదీన సుమారు తొమ్మిది కోట్ల మంది లబ్ధిదారుల అకౌంట్లలో పీఎం కిసాన్ ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ కింద డబ్బుల్ని వేశారన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే దానికి సంబంధించి ఒక్కొక్కరి ఖాతాల్లో అక్షరాల రెండు వేల రూపాయలు జమ అయ్యాయి. అయితే దానికి సంబంధించిన పీఎం కిసాన్ పోర్టల్లో బెనిఫిషరీ లిస్ట్ కూడా ఉంటుంది. అది ఎలా చెక్ చేసుకోవాలి? ఇక డబ్బులు అందుకోవాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేయాల్సిందేనా? అసలు మాకు డబ్బులు ఎందుకు పడలేదు వంటి అంశాలు కూడా చూద్దాం. రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇరవై ఒకటో ఇన్స్టాల్మెంట్ విడత నిధుల్ని బుధవారం రోజున విడుదల చేశారు. లబ్ధిదారుల ఖాతాల్లో మొత్తంగా చూసుకున్నట్లయితే తొమ్మిది కోట్ల మంది లబ్ధిదారుల ఖాతాల్లో అక్షరాల పద్దెనిమిది వేల కోట్లు జమ అయ్యాయి. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తమిళనాడు కోయంబత్తూరులో మోదీ ఈ నిధుల్ని నేరుగా రైతుల అకౌంట్లలోకి జమ చేశారు. డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ డీబీటీ కింద ఈ డబ్బులు విడుదల చేశారు. అంతకుముందు ఆగస్టు రెండవ తేదీన ఇరవైవ విడత కింద నిధులు విడుదలయ్యాయి. అయితే అప్పుడు ఏకంగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది లబ్ధిదారుల అకౌంట్లలో అక్షరాల ఇరవై వేల ఐదు వందల కోట్ల రూపాయలు జమ అయ్యాయని చెప్పొచ్చు. అయితే ఈసారి చాలా మందిని అనర్హుల్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం వారిని లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే లబ్ధిదారుల సంఖ్య గణనీయంగా తగ్గినట్లు కూడా తెలుస్తుంది. అంటే ఇరవైవ ఇన్స్టాల్మెంట్ కింద ఏకంగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది లబ్ధిదారులు ఉండగా ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ కింద ఈసారి తొమ్మిది కోట్ల మంది రైతుల అకౌంట్లలోనే నిధులు జమ అయినట్లు తెలుస్తుంది. అయితే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈసారి సంఖ్య గణనీయంగా భారీగా తగ్గినట్టు కూడా తెలుస్తుంది. అయితే దేశంలో పీఎం కిసాన్ పొందుతున్న అనర్హులైన raitulu ఇంతమంది ఉన్నట్లు కూడా గమనించారు. అయితే వారి పేర్లను తొలగించారు. అయితే ఇక్కడ అర్హులైన రైతులకు పంట సాయం కింద ఏటా ఆరు వేలు అందిస్తున్నారు. ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున అందిస్తూ ఉంటారు. ఈ సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు అక్షరాల ఇరవై ఒకటి విడతల్లో డబ్బులు అందుకున్నారు raitulu. ఇరవై విడతల వరకు చూసుకున్నట్లయితే మూడు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు జమ అయ్యాయి. అయితే చాలా మంది పీఎం కిసాన్ పథకం కింద రిజిస్టర్ చేసుకున్నప్పటికీ డబ్బులు రాకపోతే కొన్ని కారణాలు ఉండొచ్చు. ఖచ్చితంగా రైతుల భూమి వివరాలు పీఎం కిసాన్ పోర్టల్తో సీడింగ్ అయ్యి ఉండాలి. ఇంకా బ్యాంక్ అకౌంట్లు ఆధార్తో సీడ్ అవ్వాలి.
ఖచ్చితంగా ఈ కేవైసీ పూర్తి చేసుకొని ఉండాలి. అయితే మన ఛానల్లో ఈ కేవైసీకి సంబంధించిన పూర్తి వివరాలు మన ఛానల్లో రెండు సార్లు వీడియోస్ అనేవి పెట్టి ఉన్నాము. ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి చూడండి. రైతుల ఖాతాల్లో నిధులు జమ కాకపోవడానికి ఇవి ముఖ్య కారణాలు అయి ఉంటాయి. ఎవరైనా ఇంకా చేసుకోకపోతే వెంటనే వెళ్ళి మీ ఈకేవైసీ ప్రక్రియని ఖచ్చితంగా చేయించుకోండి. ఇవి చేసుకుంటేనే డబ్బులు మీ ఖాతాల్లో అనేవి పడతాయి. ఇది చేసుకోకుంటే డబ్బులు రావని తెలుసుకోవాలి. ఈ ఈకేవైసీ అనేది మ్యాండేటరీ. ఇక ఈ ఈకేవైసీ మూడు పద్ధతుల్లో చేసుకోవచ్చు. పీఎం కిసాన్ అధికారిక పోర్టల్లో ఓటీపీ ద్వారా, లేదా కామన్ సర్వీస్ సెంటర్లో బయోమెట్రిక్ ద్వారా, లేక పీఎం కిసాన్ అఫీషియల్ యాప్లో ఫేస్ అథెంటిఫికేషన్ ద్వారా ఈకేవైసీ ప్రక్రియ మీరు పూర్తి చేసుకోవచ్చు. ఈ మూడు పద్ధతుల ద్వారా మీ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. వీటిలో నుంచి ఏదైనా ఒక ప్రక్రియ ద్వారా మీరు మీ ఈకేవైసీ ప్రక్రియని పూర్తి చేసుకోవచ్చు. లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం పీఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్లో ఫార్మర్స్ కార్నర్లోకి వెళ్ళి బెనిఫిషియరీ లిస్ట్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ రాష్ట్రం, జిల్లా, sub district, block, village enter చేసి గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయాలి. అక్కడ మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ పేరు అక్కడ ఉండి డబ్బులు రాకుంటే మీరు చెక్ చేసుకోవాల్సింది మీ ఈకేవైసీ పూర్తి అయిందా లేదా అని. మీ బ్యాంక్ ఖాతా అనేది ఆధార్కి లింక్ కాకపోవడం వల్ల కూడా కావచ్చు. అందుకోసం ఆ పనులు ఖచ్చితంగా మీరు ఇప్పుడు పూర్తి చేసుకోవాలి. అయితే దానికి సంబంధించి ఎలా చెక్ చేసుకోవాలి అన్న వీడియో కూడా మన ఛానల్లో ఇప్పటికీ టూ టైమ్స్ పెట్టున్నాము. కావాలంటే దానికి సంబంధించిన లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఎవరైనా చేసుకోకపోతే ఒకసారి వెళ్ళి మీ బెనిఫిషియరీ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఆ వీడియో చూసి తెలుసుకోండి. అన్నీ సరిగ్గా ఉండి ఇంకా మీకు డబ్బులు రాకపోతే ఇతర కారణాలు కూడా కావచ్చు. కొన్ని అనుమానాస్పద కేసుల కింద మిమ్మల్ని అనర్హులుగా గుర్తించి ఉండొచ్చు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి తర్వాత ల్యాండ్ ఓనర్షిప్ పొందితే అప్పుడు దీని కింద అనర్హులే. అంతకుముందు ప్రయోజనాలు పొందినా ఇప్పుడు గుర్తించిన పేరు తీసేయొచ్చు. ఇంకా కుటుంబంలో ఒకరికి మించి బెనిఫిట్స్ పొందుతున్న పేర్లు తొలగించే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడ ఫిజికల్ వెరిఫికేషన్ పూర్తయ్యే వరకు తాత్కాలికంగా నిలిపివేస్తారు. ఎవరైనా ఈ కేవైసీ కానీ బ్యాంక్ ఖాతా అనేది ఆధార్కి లింక్ కాకపోయినా కానీ మీ ఖాతాల్లో నగదు అనేది జమ కాకపోవచ్చు. ఒకసారి వెళ్ళి ఆ పద్ధతులన్నీ అయ్యాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.